హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అయితే ఏమీ లేదు. అయితే కొంతమందికి డౌట్స్ ఉన్నాయి కదా, నడుము కొలత పట్టి నడుము కొలత ప్రకారం మనం మొత్తం షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ మన చంక అదే భుజం ఉంటుంది కదా, అది ఎంత పెట్టుకోవాలనేది చాలామందికి కన్ఫ్యూజ్ ఉంటుంది. నేను చెప్తాను చూడండి, ఏ సైజు వారికి నడుము లూజ్ ప్రకారం చెప్తానండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది మొత్తం షోల్డర్, ఇది వచ్చేసి నడుము కొలత రాస్తాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి షోల్డర్ మొత్తం షోల్డర్, ఫుల్ షోల్డర్ రాస్తాను. ఇక్కడ వచ్చేసి నెక్, మనం నెక్ లూజ్ పెడతాం కదా, నెక్ లూజ్ కోసము ఇది వచ్చేసి నెక్ భుజం అండి, భుజం ఎంత పెట్టుకోవాలనేది. ఇది వచ్చేసి చంక డౌను. నేను చెప్తాను కొలతల ప్రకారం చూడండి. ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో చూడండి. ఇప్పుడు మనకు వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 25 కంటే తక్కువగా ఎవరికి ఉండదండి. 26 ఉంటుంది, 27, 28, సన్నగా మరీ సన్నగా ఉన్నవారికి అలా ఉంటుంది. నేను 25 నుంచి చెప్తున్నాను చూడండి. 25 నుంచి నడుము లూజ్ వచ్చేసి 25 నుంచి 30 వరకు ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ సరిపోతుందండి. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ సరిపోతుంది. వీళ్ళకి వచ్చేసి నెక్కు వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు. మనం 2 ఇంచెస్ కంటే ఎక్కువగా పెడితే ఖచ్చితంగా షోల్డర్ అనేది జారుతుందండి. నేను చాలా కుట్టాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను, ఊరికే ఏం చెప్పట్లేదు. 25 నుంచి 30 వరకు షోల్డర్ వచ్చేసి 5 inches full shoulder. Full shoulder అంటే మనం ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒకసారి మనం ఇలా డ్రాయింగ్ వేస్తాం కదా, ఇప్పుడు షోల్డర్ ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ అంటే ఇది బ్లౌజ్ అనుకుందాం మనము, ఇది బ్లౌజ్ అనుకుందాము. ఇక్కడ చూడండి, ఫుల్ షోల్డర్ అంటే మనం ఇక్కడ నెక్ కోసం 2 ఇంచెస్, ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఉందనుకోండి, నెక్ కోసం ఇక్కడ 2 ఇంచెస్ తీసుకుంటాము. ఇక్కడ నెక్ డీప్ అనుకోండి, ఇలా ఇలా రౌండ్ ఇచ్చేస్తాం కదా. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అంటే చంక డౌన్ ఒక 6 ఇంచులు 5 ఇంచులు అలా పెట్టి ఇలా తీస్తాం కదా, ఇలా తీస్తాం కదా. ఈ షోల్డర్ని ఫుల్ షోల్డర్ అంటారండి. అంటే ఈ షోల్డర్ ఎంత పెట్టాలనేది దీన్ని ఫుల్ షోల్డర్ అంటారు. మనం 5.5 పెడతామా 6 పెడతామా మేము చెప్తుంటాం మామూలుగా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. ఈ సైజుకి వచ్చేసి నేను 2 మీద 2 గీతలు పెట్టాను, ఈ సైజుకి వచ్చేసి 2.5 పెట్టాను, ఈ సైజుకి వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను అని చెప్తుంటాం కదా ఎప్పుడు. అలా కాకుండా కొలతల ప్రకారంగా ఎలా పెట్టుకోవచ్చు అనేది ఇక్కడ చూపిస్తున్నాను నేను స్లేట్ పైన మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, నడుము కొలత ప్రకారం చెప్తున్నానండి. నేను ఎప్పటి నుంచో కుడుతున్న బ్లౌజ్ ఇది. చూడండి, 25 నుంచి 30 వరకు ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు ఉంటుందండి. కంపల్సరీగా 5 ఇంచులు ఉంటుంది. నెక్ లూజ్ వచ్చేసి, నెక్ లూజ్ అంటే నెక్ వచ్చేసి ఇక్కడ ఈ నెక్ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ ఈ నెక్ గ్యాప్ ఉంటుంది కదా మనకి, ఈ నెక్ గ్యాప్ వచ్చేసి అనమాట. అది వచ్చేసి నెక్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ ఇక్కడ వరకు. 2 ఇంచెస్ మనం 5 ఇంచుల్లో 2 ఇంచెస్ నెక్కు పెట్టామనుకోని మిగిలిన 3 ఇంచెస్ వచ్చేసి సైజు భుజం అనమాట. షోల్డర్ 3 ఇంచెస్ అంటే 3 ఇంచెస్ ఉంటుందా, మనం కుట్టేసరికి 2.5 అవుతుంది, సరిపోతుంది. చంకదింపు వచ్చేసి 5 ఇంచెస్ సరిపోతుందండి వీళ్ళకి, 5 ఇంచెస్ సరిపోతుంది చంకదింపు వచ్చేసి. ఇక్కడ నుంచి 30 నుంచి 35 వరకు నేను చెప్తున్నాను. 30 నుంచి 35 వరకు వచ్చేసి షోల్డర్ వచ్చేసి 5.5 మధ్యలో ఉంటుందండి. 5.5 కూడా ఉంటుంది. ఇప్పుడు 30 32 అనుకోండి, 5.5 మీద 2 గీతలు, 5 5.5 అలా ఉంటుంది. చూడండి, అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను మీకు. 30 నుంచి 35 వరకు 5.5 ఇంచులు అనమాట. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులను మించి ఎవరికి ఉండదు, 5.5 ఇంచులు ఉంటుంది. 5.5 ఇంచులలో 2.5 చూస్తున్నారు కదా, ఇక్కడ 2.5, ఇక్కడ 2.5 నెక్కు పోతుంది. మిగిలిన 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ వచ్చేస్తుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే కొంతమంది షోల్డర్ సన్నగా పెట్టుకుంటున్నారు, కొంతమంది లావుగా పెట్టుకుంటున్నారు. కాబట్టి మనం నెక్కుకి ఎంత అవసరం, మనకు 5.5 ఫుల్ షోల్డర్ ఉన్నప్పుడు 2.5 ఇంచులు నెక్కు తీసేసుకుంటే అప్పుడు 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ ఉంటుంది కదా, భుజం ఉంటుంది కదా. కొన్ని సైజుల వారికి ఏంటంటే కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట, సన్నగా వేసే వరకు తక్కువ ఉంది. అందుకని కస్టమర్ చాయిస్ ప్రకారం బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకోవచ్చు. మనం 5.5 ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు 2.5 నెక్ తీసుకుంటే ఇది వచ్చేసి చాయిస్, కస్టమర్ చాయిస్ ప్రకారం పెట్టొచ్చు. లేదంటే మేము కొలతల ప్రకారం కుడతామంటే 3 ఇంచెస్ పెట్టేసి కుట్టిన తర్వాత తగ్గిపోతుంది. దీనికి చంక డౌన్ వచ్చేసి కూడా 5.5 అండి, సరిపోతుంది. 5.5 పెట్టుకొని అయితే ఇక్కడ కొంతమందికి చేతులు లావుగా సన్నగా ఉంటాయి కదా, మనం ఆర్మ్ రౌండ్ అనేది కంపల్సరీ చెక్ చేసుకుంటే ఒక్క గీత అటు ఇటుగా ఉన్నా కూడా చేంజెస్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడ నుంచి 35 నుంచి 40 వరకు నడుము లూజు, 35 నుంచి 40 వరకు వచ్చేసి 6 ఇంచెస్ కంపల్సరీగా 6 తీసుకోవాలి. 6లో వచ్చేసి 3 ఇంచెస్ వచ్చేసి నెక్. ఒకవేళ షోల్డర్ జారుతుంది అని వాళ్ళు ఏమైనా కంప్లైంట్ ఇస్తే ఒక 2 గీతలు అలా తక్కువగా పెట్టుకోవచ్చు. 3 ఇంచెస్ వచ్చేసి ఫుల్ నెక్ అన్నట్టు, షోల్డర్ భుజము. ఇది వచ్చేసి నెక్ లూజు, ఇది వచ్చేసి భుజము. ఇక్కడ వచ్చేసి కంపల్సరీగా 6 ఇంచెస్ చంక డౌన్ కూడా. ఇంకేమనంటే అంత 40 సైజ్ వచ్చింది అనుకోండి బ్లౌజు, వాళ్ళు ఎలాగో లావుగానే ఉంటారు కాబట్టి ఇంకొక 2 గీతలు ఎక్స్ట్రాగా పెట్టుకున్నా ఏం పర్వాలేదండి. ఈ కొలతల ప్రకారం నేనైతే ఎప్పటి నుంచో కట్ చేస్తాను. మీరు నా వీడియోలు చెక్ చేసినా అంతే ఉంటుంది. షోల్డర్ ఎంత ఉందో, షోల్డర్ 5 ఇంచులు ఉంటే 2 ఇంచులు నెక్కు, 3 ఇంచులు వచ్చేసి భుజం ఉంటుంది. అంటే సైజు ప్రకారం పెట్టేస్తాను. ఈ భుజం విషయానికి వస్తే సైజు ప్రకారం పెట్టేస్తాను. ఈ నెక్ లూజ్ మాత్రం ఇలాగే ఉంటుంది. నా దగ్గరికి ఎప్పుడు వచ్చే కస్టమర్స్ కదా, ఇప్పుడు నేను 30 సైజ్ బ్లౌజ్ కుట్టాను అనుకోండి, 5.5 పెట్టాను నెక్, సారీ షోల్డర్ 5.5 ఉంది ఫుల్ షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టి కట్ చేస్తే ఒకవేళ వాళ్ళు కొంచెం భుజం జారుతుంది అక్క అని మన కంప్లైంట్ ఇస్తే అప్పుడు ఒక గీత 2 గీతలు తగ్గించుకుంటాను అంతే తప్ప. కానీ ఈ కొలతల ప్రకారం గుడ్డిగా పెట్టి కూడా కట్ చేయొచ్చండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఇక్కడ 25 నుంచి 30 నడుము లూజ్ ఉన్న వాళ్ళకి 5 ఇంచులు ఫుల్ షోల్డరు, నెక్ వచ్చేసి 2 ఇంచెస్, నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 5 ఇంచులు సరిపోతుందండి. కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది కూడా. ఆర్మ్ రౌండ్ మనకి సైజుకి ఎంత ఉందో అంత మ్యాచ్ అయిపోతుంది. 30 నుంచి 35 మధ్యలో ఉందనుకోండి, 5.5 5.5 ఇంచులు, 5.5 ఇంచులు మొత్తం ఫుల్ షోల్డరు, నెక్కు వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. ఇదైతే కస్టమర్ చాయిస్ ప్రకారం పెట్టుకోవచ్చు మనం షోల్డర్. లేదు వాళ్ళకు బ్లౌజ్ సరిగ్గా సెట్గా కాలేదు మీరు కొలతలు మార్చండి అన్నప్పుడు ఇలా కొలతలు పెట్టుకోవచ్చు అనమాట. 5.5కి మనం 2.5 నెక్కు పెడతాము, భుజం వచ్చేసి 3 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి 5.5. ఈ 5.5 పెట్టుకొని కూడా మనం కొలతల ప్రకారం కట్ చేసినప్పుడు స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. లేదు సైజు కరెక్ట్గా ఉందంటే ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకొని ఒక గీత అటు ఇటుగా ఉంటే జరిపేసుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. 35 నుంచి 40కి అనుకోండి ఖచ్చితంగా 6 ఇంచెస్. ఒకవేళ 35 36కు పెట్టుకుంటే 6 కంటే ఒక 2 గీతలు అలా తక్కువగా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ 6 అయితే అవసరం అవుతుందండి. ఇలా నెక్ డీప్ని బట్టి కూడా పెట్టుకోవచ్చండి. నెక్ డీపు 10 9 ఉందనుకోండి, కొంతమంది షోల్డర్ సన్నగా దొరుకుతారు అలా. కానీ మనము నెక్ డీప్ని బట్టి చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేనైతే నడుము లూజ్ ప్రకారం చెప్తున్నాను. 35 అంటే చిన్న సైజ్ ఏం కాదండి, పెద్ద సైజే. 35 40 మధ్యలో అంటే పెద్ద సైజే కాబట్టి 6 ఇంచెస్ కంపల్సరీగా పడుతుందన్నమాట. అంత పెద్ద సైజు వాళ్ళు కంపల్సరీ నెక్ అనేది పెద్దగానే తొడుగుతాను. ఒకవేళ పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, ఓల్డ్ లేడీస్, ముసలి వాళ్ళు, అలాంటి వాళ్ళు వచ్చేసి ఈ సైజ్ వచ్చిందనుకోండి, అప్పుడు మనకు వాళ్ళకు ఈ షోల్డర్ అనేది పెద్దగానే ఉంటుంది. నెక్కు మాత్రం తగ్గించుకోవాలి, 2.5 అలా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే నెక్ విడుతూ తక్కువగా తొడుగుతారు కాబట్టి కొంచెం ఏజ్డ్ వాళ్ళకు మాత్రమే మార్చుకోవాలి ఇక్కడ. అంతేనండి. ఇది ఒక్కటి మనకు అర్థమైపోయిందంటే ఏ సైజుకి ఎంత పెట్టాలని అర్థమైందనుకోండి, మనం ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. మనం కట్ చేసేటప్పుడు గమనించుకోవాలి, ప్రతి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు గమనించుకోవాలన్నమాట. మనం కరెక్ట్గా కట్ చేస్తున్నామా లేదా అనేది గమనించుకోవాలి. ఈ సైజుకు ఎంత వచ్చింది క్యాలిక్యులేషన్ వేసుకోవాలి మనం కట్ చేసేటప్పుడు. ఈ సైజు నుంచి ఈ సైజు వరకు ఇంత ఉంటుంది, ఈ సైజు నుంచి ఇంతవరకు ఇంత ఉంటుంది అని గుర్తుపెట్టుకుంటే ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కట్ చేసి స్టిచ్చింగ్ చేసేయచ్చు. చూడండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you so much.